గ్రహాల యొక్క దృష్టిల గురించి. ఏ గ్రహాల యొక్క దృష్టిలు, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాల యొక్క దృష్టిల గురించి తెలుసుకుందాం. మనకి ముఖ్యంగా మూడు గ్రహాలకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి మనకి. గురువుకి, శనికి, కుజుడికి. సరే, మనము ముందు కుజుడు గురించి తెలిసేసుకుందాము. ఎందుకంటే ఈ దృష్టిలు చాలా చాలా ముఖ్యం. మనం గురు దృష్టి గురించి చాలాసార్లు చెప్పుకుంటున్నాము, ఇంకా కొత్త విషయాలు చెప్పుకుందాం, అది కూడా చెప్పుకుందాం దృష్టిలు చెప్పుకునేటప్పుడు. కుజుడు గురించి ముఖ్యంగా చెప్పుకుందాం. ఎందుకంటే మనకి ప్లానెట్స్లోనే రవి తర్వాత చాలా అగ్రెసివ్ ప్లానెట్ ఎవరంటే కుజుడు. నైసర్గిక పాపి మనకు తెలుసు. ఆయనకి మూడు విశేష దృష్టిలు ఉంటాయి, స్పెషల్ ఆస్పెక్ట్స్ అంటాం మనం. కుజుడికి, తర్వాత శనికి, గురువుకి, ఈ మూడు గ్రహాలకే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. మూడు దృష్టిలతో చూస్తూ ఉంటారు. కుజుడి యొక్క దృష్టిలు ఏమిటి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక గ్రహాల యొక్క దృష్టిల గురించి. ఏ గ్రహాల యొక్క దృష్టిలు, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాల యొక్క దృష్టిల గురించి తెలుసుకుందాం. మనకి ముఖ్యంగా మూడు గ్రహాలకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి మనకి. గురువుకి, శనికి, కుజుడికి. సరే, మనము ముందు కుజుడు గురించి తెలిసేసుకుందాము. ఎందుకంటే ఈ దృష్టిలు చాలా చాలా ముఖ్యం. మనం గురు దృష్టి గురించి చాలాసార్లు చెప్పుకుంటున్నాము, ఇంకా కొత్త విషయాలు చెప్పుకుందాం, అది కూడా చెప్పుకుందాం దృష్టిలు చెప్పుకునేటప్పుడు. కుజుడు గురించి ముఖ్యంగా చెప్పుకుందాం. ఎందుకంటే మనకి ప్లానెట్స్లోనే రవి తర్వాత చాలా అగ్రెసివ్ ప్లానెట్ ఎవరంటే కుజుడు. నైసర్గిక పాపి మనకు తెలుసు. ఆయనకి మూడు విశేష దృష్టిలు ఉంటాయి, స్పెషల్ ఆస్పెక్ట్స్ అంటాం మనం. కుజుడికి, తర్వాత శనికి, గురువుకి, ఈ మూడు గ్రహాలకే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. మూడు దృష్టిలతో చూస్తూ ఉంటారు. కుజుడి యొక్క దృష్టిలు ఏమిటి? నాలుగు, ఏడు, ఎనిమిది. అంటే చతుర్థ స్థానాన్ని కుజుడి నుంచి చతుర్థాన్ని, కుజుడి నుంచి సప్తమాన్ని, కుజుడి నుంచి అష్టమాన్ని ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన దగ్గర నుంచి చెక్ చేసుకోవాలి, లగ్నాత్తు చూసుకోకూడదు సుమా. ఇది కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో కుజుడు నుంచి చతుర్థ స్థానాన్ని చూస్తూ ఉంటాడు ఆయన, సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు, అష్టమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు.
సరే, మరి ఇక్కడ చాలామందికి గురు దృష్టి ఉంటే ఎలా ఉంటుంది అన్న విషయాలు తెలుసు, చాలా బాగుంటుంది అనుకుంటాము, అద్భుత ఫలితాలు అవన్నీ గురు దృష్టిలు చెప్పుకునేటప్పుడు మాట్లాడుకుందాం. మరి కుజుడు దృష్టిలు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. భయపడాల్సిన అవసరం ఉంటుందా? ఎలాంటి కుజుడి యొక్క దృష్టిలు ఎలాంటి స్థానాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అసలు అన్నీ నెగిటివ్ ఫలితాలే ఉంటాయా, ఎక్స్ట్రాడినరీ ఫలితాలు కూడా ఉంటాయా అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎప్పుడూ కూడా కుజుడు యొక్క దృష్టిలు తీసుకునేటప్పుడు చాలా శ్రద్ధగా దాన్ని చెక్ చేసుకుంటూ తీసుకోవాలి. ఎలా అంటే, మనం ఏ లగ్నంలో జన్మిస్తారు, జాతకుడు ఏదో ఒక లగ్నంలో జన్మించాల్సిందే కదా. లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాలు ఉంటాయి, తర్వాత శుభ ఫలితాలు ఇచ్చే గ్రహాలు ఉంటాయి. లగ్నాత్తు యోగకారక గ్రహాలు అంటాం. ఇక్కడ లగ్నాత్తు యోగకారక గ్రహాలు ఏంటో చూసుకోవాలి, లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకుంటున్న గ్రహాలు ఏంటో తీసుకోవాలి. ఇది చాలా చాలా ముఖ్యం. చాలామంది ఏం చేస్తారంటే కుజుడి యొక్క దృష్టిలు తీసుకుంటున్నప్పుడు నైసర్గిక పాపగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు అని చెప్పి తీసేసుకుంటున్నారు. అలా కాదు ఆ దృష్టిలు తీసుకోవాల్సింది. కుజుడి యొక్క దృష్టి, ఆయన ఇంపాక్ట్ ఎప్పుడు ఉంటుంది జాతకుడి మీద అంటే, లగ్నాత్తు మీ పాప గ్రహాలను పక్కన రాసుకోండి, యోగకారక గ్రహాలు శుభగ్రహాలను పక్కన రాసుకోండి. యోగకారక గ్రహాలు శుభగ్రహాలు రెండు ఒకటే, చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. శుభగ్రహాలను పక్కన రాసుకోండి. ఇప్పుడు మీ కుజుడు చతుర్థ దృష్టితో కానీ, సప్తమ దృష్టితో కానీ, అష్టమ దృష్టితో కానీ లగ్నాతు పాపాధిపత్యం తీసుకున్న గ్రహాలను చూసినట్లయితే, లగ్నాతు పాపాధిపత్యం తీసుకున్న గ్రహాలను చూసినట్లయితే అవి నైసర్గిక శుభులైనా సరే, ఇక్కడ గుర్తుంచుకోవాలి, అక్కడ అవి నైసర్గిక శుభులైనా సరే లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుని కుజుడిచే చూడబడుతున్న గ్రహాలు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. ఇది కన్క్లూజన్, ఒక క్లారిటీ వస్తుంది ఇప్పుడు. అందుకే ఇక్కడ కుజుడి యొక్క దృష్టిలు తీసుకునేటప్పుడు లగ్నాత్తు మనం ఎక్కువగా చూసుకోవాలి. లగ్నాత్తు అది పాపాధిపత్యాన్ని తీసుకుందా, యోగకారక గ్రహం అయిందా, శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం అయిందా. శుభత్వాన్ని తీసుకున్న గ్రహాలను కనుక కుజుడు చూస్తున్నట్లయితే శుభ ఫలితాలే ఇస్తాయి ఆ గ్రహాల యొక్క మహర్దశలు. ఇది మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్. లగ్నాత్తు శుభత్వాన్ని తీసుకున్న గ్రహాలు కుజుడిచే చూడబడుతుంటే వాళ్ళ జీవితము ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు అక్కడ ఎన్ని గ్రహాలు ఉంటే అంత మంచిది. శుభత్వాన్ని తీసుకున్న గ్రహాలు ఎక్కువగా ఉండి ఆ శుభత్వాన్ని తీసుకున్న గ్రహాలను కుజుడు చూడడం చాలా మంచిది, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇక కుజుడు ఎప్పుడూ కూడా ఈ మూడు దృష్టిలో మూడు దృష్టిలతో చూస్తున్నప్పుడు కేంద్ర స్థానంలో ఉన్న గ్రహాలను చూడకూడదు. అంటే కేంద్ర స్థానాలని కుజుడు చూడకూడదు. ఎప్పుడైతే కేంద్ర స్థానాలు కుజుడిచే చూడబడతాయో అందులో ఉన్న గ్రహాలు వ్యతిరేక ఫలితాలే ఎక్కువ ఇస్తాయి. ఉదాహరణకి అందులో కనుక ఇందాక నేను చెప్పిన లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్న గ్రహాలు ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటికి ఇంకా నెగిటివిటీ పెరిగిపోతుంది. అగ్రెసివ్ నేచర్, మామూలుగానే అగ్రెసివ్ ప్లానెట్ కుజుడు, ఇంకా అగ్రెసివ్నెస్ పెరిగిపోయి నెగిటివ్ ఫలితాలే ఎక్కువ వస్తాయి. ఎప్పుడు కేంద్ర స్థానంలో ఉన్న గ్రహాలు కుజుడు చూడకూడదు. కేంద్ర స్థానంలో ఉన్న గ్రహాలు లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుని కనుక ఉన్నట్లయితే ఇంకా నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఇదొకటి గుర్తుంచుకోవాలి. సరే, ఇప్పుడు కోణ స్థానాలని కనుక కుజుడు చూస్తుంటే అందులో ఉన్న గ్రహాలు చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక అదృష్టం ఏంటంటే ఇక్కడ లగ్నాతు శుభత్వాన్ని తీసుకున్న గ్రహాలు ఎప్పుడూ కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి కుజుడిచే చూడబడితే. కానీ లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాలు కూడా కోణంలో ఉండి కనుక కుజుడిచే చూడబడితే నెగిటివిటీ తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. అంత అగ్రెసివ్ నెగిటివిటీ అన్నది ఉండదు ఆ జాతకులకి, కాస్త బాగుంటుంది, కొంచెం మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ కోణ స్థానాలు కేంద్ర స్థానాలు కూడా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి కుజుడి యొక్క దృష్టి వలన. ఇది చాలా చాలా మేజర్ పాయింట్. ఇక తర్వాత మనకి ధనలాభ స్థానాలు ఉంటాయి. తృతీయ స్థానం ఒకటి ఉంటుంది ఎక్స్ట్రా. తృతీయ స్థానాన్ని కుజుడు ఎప్పుడు చూసినా చాలా మంచిదండి, ఇది గుర్తుంచుకోండి. తృతీయ స్థానంలో ఉన్న గ్రహాలకి అత్యంతమైన బలమైన క్యారెక్టరిస్టిక్ అనేది ఏర్పడుతుంది. అది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అక్కడ లగ్నాతు ఏ ఆధిపత్యాన్నైనా తీసుకోనివ్వండి, తృతీయంలో ఉన్న గ్రహాలు కుజుడిచే చూడబడితే అదొక అదృష్టము. ఇది మాత్రము మేజర్ పాయింట్ నోట్ చేసుకోవాలి. ఇక్కడ లగ్నాతు పాపాధిపత్యం తీసుకున్న గ్రహమా శుభాధిపత్యం తీసుకున్న గ్రహమా అన్నది మీరు ఇక్కడ ఏమీ నోట్ చేసుకోక్కర్లేదు. ఇక ధనస్థానంలో ఉన్న గ్రహాలను కానీ లాభస్థానంలో ఉన్న గ్రహాలను కానీ కుజుడు చూస్తున్నప్పుడు ఇక్కడ కూడా అంతే, ఈ లగ్నాతు శుభాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాలు ఉండడం చాలా చాలా మంచిది, ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఆ గ్రహాలు ఆ సమయంలో కనుక ఆ మహర్దశ జరుగుతున్నట్లయితే ఆ కుజుడి యొక్క ఇంపాక్టు, ఆ దృష్టి ఆ స్థానం మీద ఉండి ఇంకా ఎక్కువ ధనలాభాలు రావడము, కుటుంబ సౌఖ్యము ఇవన్నీ కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. చాలా మంచిది. లగ్నాతు శుభ శుభాధిపత్యాన్ని యోగకారక గ్రహాలు ధనలాభస్థానాల్లో ఉండి కుజుడిచే చూడబడ్డం అన్నది చాలా మంచిది. చాలా చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ సమయంలో. ఇక ధనలాభస్థానంలో కనుక లగ్నాతు పాపాధిపత్యం తీసుకున్న గ్రహాలు ఉండి కుజుడిచే చూడబడుతున్నప్పుడు వీళ్ళు కష్టించి శ్రమించి ఒక ఉన్నత స్థితిలోకి వస్తారు. నెగిటివిటీ అన్నది ఎక్కువ ఉండదు, కానీ కష్టించి శ్రమించాల్సి ఉంటుంది. అంత ఈజీ గెయిన్ కాదనమాట వీళ్ళు. అంటే ఉదాహరణకి పక్క వాళ్ళతో చూసుకుంటే వీళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఇద్దరూ ఒకేసారి ప్రారంభించారనుకోండి కెరియరు, ధనలాభస్థానాలు చూస్తున్న కుజుడు ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు వాళ్ళు ఇంకా కిందే ఉంటారు పక్క వాళ్ళతో పోలిస్తే, వాళ్ళు ఇంకా వీళ్ళకంటే ముందు వెళ్ళిపోతూ ఉంటారు. దాని అర్థం ఏంటి? వీళ్ళకి తక్కువ జరుగుతుందని కాదు, ఇంకా కష్టపడాలి అని. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి ఈ జాతకులకి. నెగిటివ్ రిజల్ట్స్ మాత్రం ఉండవు. నెగిటివ్ రిజల్ట్స్ ఎప్పుడు ఉంటాయ్యా అంటే కనుక కేంద్ర స్థానాల మీద కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ జాతకులు. నాలుగు ఏడు పది స్థానాల మీద కనుక ఈ కుజుడి యొక్క దృష్టి పడింది అంటే కనుక ఆ స్థానంలో గ్రహాల యొక్క మహర్దశలు ఏమైనా జరుగుతుంటే మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే ఆ దశల సమయంలో. చూసుకోండి ఒకసారి. మిగతా స్థానాలన్నీ కూడా పర్వాలేదు, కోణ స్థానాలు పర్వాలేదు, తర్వాత మనకి తృతీయ స్థానం పర్వాలేదు, ధనలాభ స్థానాలు కూడా పర్వాలేదు. కష్టపడితే చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. కానీ కేంద్ర స్థానాల్లోనే మాత్రము ఈ కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఈ పాయింట్ మాత్రం నోట్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. తర్వాత ఇక మనకి లగ్నము కేంద్రము కోణము అవుతుంది కాబట్టి లగ్నం మీద కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటూ ఉంటారు. అగ్రెసివ్ నేచర్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. తర్వాత వీళ్ళు ఎప్పుడూ కూడా ఒక న్యాయాన్ని ధర్మాన్ని నమ్ముకునే వ్యక్తులుగా ఉంటూ ఉంటారు వీళ్ళు. చాలా మంచిది అది కూడా. డిసిప్లైన్, వెల్ డిసిప్లైన్డ్, పక్కా డిసిప్లైన్ తోటి ఎదరికి వెళ్తూ ఉంటారు. మిలిటరీ డిసిప్లైన్ పాటిస్తారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు అని చెప్పచ్చు. కాబట్టి అది అటు కేంద్రము కోణం అవుతుంది కాబట్టి వీళ్ళు డిసిప్లైన్నే ఎక్కువగా నమ్ముకుంటూ ఎదరికి వెళ్తూ ఉంటారు. కానీ అగ్రెసివ్ నేచర్ మాత్రం వీళ్ళు తగ్గించుకోవాలి. ఆ అగ్రెసివ్ నేచర్ వల్లనే కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా వీళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు మీరు గమనించుకోండి, మీ అగ్రెసివ్ నేచరే మీకు మైనస్ అవుతూ ఉంటుంది. మీ యొక్క డిసిప్లైనే మీకు ఒక్కొక్కసారి మైనస్ అవ్వచ్చు, మీ స్ట్రిక్ట్నెస్సే ఒక్కొక్కసారి మీకు మైనస్ అవుతూ ఉండొచ్చు. ఇది కూడా మీరు చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. కుజుడి యొక్క దృష్టిలు మనం ఎలా తీసుకోవాలి? ఇక్కడ నైసర్గిక పాపగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలతో కుజుడికి ఎటువంటి సంబంధము ఉండదు. ఆయనకి అక్కడ ఏ గ్రహం అన్నది ఉండదు. కేవలం ఆయన ఎలా చూసుకుంటాడు అంతే కనుక లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుందా ఈ గ్రహము, శుభాధిపత్యాన్ని తీసుకుందా? పాపాధిపత్యం తీసుకుంటే పాపత్వాన్ని పెంచేస్తుంది కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు. ఇది క్లియర్ కట్ పాయింట్ మీకు అర్థం అవడానికి.
పాపాధిపత్యం తీసుకున్న గ్రహము కుజుడిచే చూడబడుతున్నప్పుడు ఆ గ్రహము పాపాధిపత్యాన్ని ఇంకా డబల్ చేసేస్తుంది, పెంచుతుంది. శుభత్వాన్ని తీసుకున్న గ్రహం కుజుడిచే చూడబడుతున్నప్పుడు శుభత్వాన్ని ఇంకా పెంచుతుంది. ఇది మెయిన్ పాయింట్ మీరు గుర్తుంచుకోవాల్సింది. దాన్ని బట్టి మీరు అనాలిసిస్ వేసేసుకోవచ్చు, ఈజీగా తెలిసిపోతుంది. ఇక కుజుడు ఆయన సొంత రాశిలో చూసుకుంటున్నప్పుడు ఎలా ఉంటుందంటే కనుక మేషరాశి, వృశ్చిక రాశి. మేషరాశిని చూడడం అన్నది కుజుడు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు ఆ జాతకులకి. ఎందుకంటే అది ఆయన మూల త్రికోణ స్థానము. అక్కడ ఆ రాశిని చూడడం అన్నది చాలా అదృష్టం ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఏ దృష్టితో అయినా చూడమండి, నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలతో ఏ దృష్టితో చూస్తున్నా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి. ఆ మేషరాశిలో ఉన్న గ్రహాలు ఈ కుజుడిచే చూడబడుతుంటాడు కాబట్టి ఆ టైంలో ఆ మహర్దశలు జరుగుతుంటే మీరు కింగ్ మేకర్స్ అవుతారు అని చెప్పుకోవచ్చు. అత్యంత కీలక పాత్రను మీరు పోషిస్తూ ఉంటారు. ఆ సమయంలో కెరియర్ చాలా అభివృద్ధి చెందుతుంది అని చెప్పుకోవచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ వృశ్చిక రాశిని చూస్తున్నప్పుడు కుజుడు అంత మంచి ఫలితాలను ఏమీ ఇవ్వదు. పైగా ఈ వృశ్చిక రాశి ఏమవుతుందంటే జలతత్వ రాశి అవుతుంది, అంత మంచిది కాదు గురు ఈ కుజుడు యొక్క దృష్టి ఆ రాశి మీద. కాబట్టి వృశ్చిక రాశిని కుజుడు చూస్తున్నప్పుడు సొంత రాశిని చూస్తున్నాడు కదా అని ఆనందపడిపోకండి. ఇబ్బందులే ఎక్కువ ఉంటాయి, నెగిటివిటీయే ఎక్కువ ఉంటుంది పాజిటివ్ రిజల్ట్స్ కంటే కూడా. అందులో ఉన్న గ్రహాలు కుజుడిచే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి, వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఆచితూచి ఏ విషయంలో అయినా అడిగేస్తూ ఉండాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. వృశ్చికాన్ని కుజుడు ఆయన సొంత రాశి అయినా సరే చూడటం మంచిది కాదు, ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. తర్వాత ఆయన ఉచ్చస్థితిని చూస్తుంటే ఎలా ఉంటుంది? మకర రాశి కదా ఉచ్చస్థితి, ఇది కూడా చెప్పేసుకుందాం, పాయింట్లో పాయింట్ తెలుసుకుంటే మీకు అన్నీ అర్థమవుతాయి. ఆయన ఉచ్చస్థితిని కుజుడు చూడడం అన్నది అదృష్టమా జాతకులకి. ఎవరైతే మకర రాశిని కుజుడు చూస్తూ ఉంటాడో ఆ జాతకులు అదృష్టవంతులు, చాలా చాలా అద్భుత ఫలితాలు వాళ్ళు అనుభవిస్తారు ఆ టైంలో. అందులో ఉన్న గ్రహాలు ఏవైతే ఉంటాయో గ్రహాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఇక్కడ లగ్నాతు పాపాధిపత్యమా శుభాధిపత్యమా, ఏ ఆధిపత్యాన్ని తీసుకున్నా సరే మంచి ఫలితాలే ఉంటాయి. అది అదృష్టం ఉచ్చస్థితిని చూస్తున్నప్పుడు. మేషరాశిలో ఉన్నప్పుడు కూడా అంతే. ఈ సొంత రాశులు తీసుకుంటున్నప్పుడు ఉచ్చస్థితులు తీసుకుంటున్నప్పుడు ఇక్కడ గమనించుకోవాలి, మొత్తం పారామీటర్స్ మారిపోతాయి. అక్కడ లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నా శుభాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాలు ఉచ్చస్థితిలో, ఈ కుజుడి యొక్క ఉచ్చస్థితిలో గ్రహాలు ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. కుజుడి యొక్క దృష్టి పడినప్పుడు, అంటే మకరంలో గ్రహాలు ఉండి కుజుడిచే చూడబడుతున్నప్పుడు, కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా వినండి.
చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత మరి నీచంలో ఉన్నది కూడా చెప్పేసుకుందాము. కర్కాటకంలో కదా నీచం పొందుతాడు కుజుడు. అక్కడ గ్రహాలు ఉండి ఆ నీచ నీచ స్థానం మీద కుజుడి దృష్టి పడింది. కుజుడు అక్కడ లేడు కానీ కుజుడు దృష్టి పడింది అక్కడ. మరి ఎలా ఉంటాయి? నీచ స్థానం అంటే ఏంటి? అందులోనే ఉంది కదా పదము, నీచ ఫలితాలు ఉంటాయి. అక్కడ లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నా శుభాధిపత్యాన్ని తీసుకున్నా సరే ఆ గ్రహాలు ఇబ్బంది పడతాయి కుజుడు దృష్టి వలన. అందుకే నీచంలో పడినప్పుడు, ఈ కర్కాటకంలో పడినప్పుడు గ్రహాలు ఏవైనా కుజుడి యొక్క దృష్టి అక్కడ ఉందేమో చూసుకోండి. ఈయనకి నీచ స్థానం కదా అది, ఆ దృష్టి ఉండకపోతే మీరు అదృష్టవంతులు. దృష్టి పడింది అంటే మాత్రము చాలా ఇబ్బందులు పడతారు ఆ జాతకులు. ఈ పాయింట్ కూడా చాలా జాగ్రత్తగా అక్కడ నోటీస్ చేసుకోవాలి మనం చెక్ చేస్తున్నప్పుడు. ఇక వక్రించిన కుజుడు, వక్రించిన కుజుడు కూడా ఆయన యొక్క దృష్టిలు బలాన్ని చేకూరుస్తాయి తప్పితే నెగిటివ్ రిజల్ట్స్ ఏమి ఇవ్వదు. చాలామంది ఏమనుకుంటారంటే వక్రించాడు కదండి, నైసర్గిక పాపి వక్రించి చూస్తున్నాడు కదా ఇబ్బందులు ఉంటాయేమో అనుకుంటారు. కాదు, ఇక్కడ ఇంకో విషయం ఏంటో తెలుసా, వక్రించినప్పుడు ఇంకా బలం చేకూరుతుంది ఆ గ్రహానికి. ఎప్పుడు ఆ గ్రహం యొక్క దృష్టిలకి. ఇది గుర్తుంచుకోండి, గ్రహానికి అంటే గ్రహం యొక్క దృష్టిలకి. కుజుడికైనా సరే, గురువుకైనా సరే, శనికైనా సరే వాళ్ళు వక్రించినప్పుడు వారి యొక్క దృష్టి యొక్క బలము ఇంకా ఇంకా పెరుగుతుంది. అంటే ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి మనం, ఇంకా ఇంకా పెరుగుతుందంటే శుభ ఫలితాలు ఇచ్చే స్థానాల్లో ఉండి వక్రించిన కుజుడిచే చూడబడుతున్నప్పుడు శుభత్వాలు డబల్ త్రిబుల్ ఇంకా నాలుగింతలు పదింతలు అయిపోతాయి అవి. ఉదాహరణకి నెగిటివ్ అంటే లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుంటున్న గ్రహాలు కుజుడిచే చూడబడుతున్నప్పుడు వక్రించినప్పుడు నెగిటివిటీ ఇంకా పెరిగిపోతుంది. చాలామంది అంటూ ఉంటారు, నాకు చాలా మంచి మహర్దశ అనుకున్నామండి, చాలా దెబ్బ పడిపోయింది మాకు, మేము అనుకున్న రిజల్ట్స్ రావట్లేదు, చాలా నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వక్రించిన కుజుడు కానీ అది లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాన్ని చూస్తున్నాడేమో చూసుకోండి. ఎవరికైతే ఈ కేంద్ర స్థానంలో కానీ లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాలను కానీ వక్రించిన కుజుడు చూసి ఆ మహర్దశ జరుగుతుందో అమాంతము ఏ వృత్తిలో ఏ వ్యాపారాల్లో ఉన్నా మీరు కింద పడిపోతారు. ఆ టైంలో ఒక్కసారిగా వ్యాపారం అంతా మూసేసుకున్నామని చెప్తూ ఉంటారు, ఉద్యోగం ఒక్కసారిగా మేము రిజైన్ చేసేసామండి అని చెప్తూ ఉంటారు, ఒక్కసారిగా అప్పుల పాలైపోయామండి, మాకు కోట్ల ఆస్తుండాలి అప్పుల పాలైపోయి ఉంటారు. ఇదే కారణం దానికి. అందుకని వక్రించిన కుజుడి యొక్క దృష్టులు చాలా చాలా ముఖ్యం. ఎంత డేంజర్ అంటే నెగిటివిటీ ఉన్నప్పుడు అంత డేంజర్, శుభత్వాన్ని ఉన్నప్పుడు అంత ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఇంకా అసలు ఎక్స్పెక్ట్ చేయని పదవులు వస్తూ ఉంటాయి, ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు, రారాజులలాగా బ్రతుకుతారు అని చెప్పచ్చు. వక్రించిన కుజుడు కనుక కోణస్థానంలో కానీ లగ్నాత శుభత్వాన్ని తీసుకున్న గ్రహాలను కానీ చూసి ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు చాలా అదృష్టవంతులు ఆ జాతకులు.
ఇక అస్తంగతమైన కుజుడి యొక్క దృష్టిలు కూడా అలాంటి ఫలితాలనే ఇస్తాయి. ఎందుకంటే ఇక్కడ అస్తంగతమైనప్పుడు ఆ గ్రహం యొక్క బలం తగ్గుతుంది, కానీ దృష్టిలు మాత్రం కాదు. ఇది గుర్తుంచుకోవాలి. ఆ దృష్టిలు మాత్రము అలాగే ఉంటాయి, అవే ఫలితాలు తీసుకోవాలి. కాబట్టి ఈ దృష్టిల విషయంలో కన్ఫ్యూజ్ అవ్వకండి, గుర్తుంచుకోండి. సరే, ఇక ఎవరికైతే కుజుడు ఈ దృష్టిల వలన, కుజుడు దృష్టిల వలన నెగిటివ్ రిజల్ట్స్ పొందుతున్నారు, ఎప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ పొందుతారు అన్నది ముందంతా చెప్పాను నేను, మీరు చెక్ చేసుకోండి. ఆ మహర్దశ జరుగుతోంది మీకు, ఆ నెగిటివిటీ పొందుతున్నారు అనుకుంటే కనుక మీరు చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారము. మీరు ఇది చేసి చూడండి, ఎక్సలెంట్ ఫలితాలు మీరు పొందుతారు. ఎలా అంటే కనుక ప్రతి మాసంలో షష్ఠి తిథులు వస్తూ ఉంటాయి. ఆ షష్ఠి తిథులప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు దానిమ్మ రసంతో మీ గోత్రనామాలతో మీ పేరు మీద అభిషేకం చేయించుకోండి. దానిమ్మ రసంతో అభిషేకం చేయించుకోండి. చేయించుకుని అక్కడ ఎవరైనా పేదవారికి ఎర్ర బట్టని దానంగా ఇస్తూ ఉండండి. ఏం దానంగా ఇస్తూ ఉండాలి? ఎర్ర బట్ట. మీరు ఒక షర్ట్ ఇచ్చినా పర్వాలేదు, ఒక పంచి ఇచ్చినా పర్వాలేదు, ఒక డ్రెస్ ఇచ్చినా పర్వాలేదు, ఒక టవల్ ఇచ్చినా పర్వాలేదు. మీ శక్తి సరిపోవట్లేదు, ఒక టవలే కొనాలనుకుంటున్నారు, ఎర్ర రంగు ఉన్న టవల్ని కొనండి. ఇది ఆ షష్ఠి తిథి రోజున మీ గోత్రనామాలతో అక్కడ దానిమ్మ రసంతో అభిషేకం అయిపోయిన తర్వాత ఈ దానం చెయ్యాలి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలండి, ఎన్ని షష్ఠి తిథులు చెయ్యాలి అంటే షష్ఠి తిథులు మాత్రమే గుర్తుంచుకోండి. ఎన్ని షష్ఠి తిథులు చెయ్యాలి అంటే కనుక మీరు నూట ఎనిమిది షష్ఠి తిథులు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. మీకు ఆ నెగిటివిటీ తగ్గుముఖం బట్టి అద్భుత ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.